Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ప్రతి దినమును ఒకనికి ఒకడు బుద్ధి చెప్పుకొనుడి. ప్రియమైన వార్లారా, దేవుడు మనల్ని ఒంటరిగా కాకుండా సహవాసములో జీవించమని పిలిచాడు. ఈ వాక్యము మనకు ఒక అందమైన సత్యాన్ని నేర్పుతుంది. ప్రతి దినమును ఒకనికి ఒకడు బుద్ధి చెప్పుకొనుడి అంటే మనము ఒకరిని ఒకరు ప్రోత్సహించాలి, జాగ్రత్త పరచాలి, సరిదిద్దాలి. మనలో ఎవరూ సంపూర్ణులు కాదు. కొన్నిసార్లు మనం విశ్వాసములో బలహీనపడతాము, మనస్సు దిగులుగా ఉంటుంది. అప్పుడు దేవుడు మన ప్రక్కన ఉన్నవారిని మనకు బలముగా ఉపయోగిస్తాడు. మనము కూడా ఇతరులకు అలాంటి బలము కలుగజేసే వారిగానే ఉండాలి. ఇది దేవుని సంఘ జీవితం, ఒకరిని మరొకరు నిర్మించుకోవడం. తెసలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదకొండవ వచనములో ఇలా వ్రాయబడి ఉంది. కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్లుగానే ఒకరిని ఒకడు ఆదరించి ఒకరిని ఒకడు క్షేమాభివృద్ధి కలుగు చేయుడి. ప్రతిరోజు మనం ఎవరో ఒకరికి ధైర్యం ఇచ్చే మాట చెప్పగలం. కన్నీరు కారుస్తున్న వారిని ఓదార్చగలం. బలహీనులైన వారిని లేపగలం. దేవుడు మన మాటల ద్వారా ఇతరులను ప్రేరేపించడానికి మనల్ని ఉపయోగిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం మనకు చెప్తున్నది, ఈరోజు అనేది దేవుడు నీకు ఇచ్చిన ఒక చక్కటి అవకాశం. రేపు మనకు గ్యారంటీ లేదు. కాబట్టి ఈరోజే ఎవరికైనా దేవుని ప్రేమను తెలియచేయండి. మనము బుద్ధి చెప్పడం అంటే విమర్శించడం కాదు, ప్రేమతో మార్గం చూపించడం. మనము బలహీనమైన వారిని ఎగతాళి చేయకుండా వారిని బలపరిచే వారిగా ఉండాలి. మన చుట్టూ చాలామంది ఉన్నారు, బయటకు నవ్వుతుంటారు, కానీ మనసులో చాలా బాధతో ఉంటారు. అలాంటి వారిని దేవుడు మన కంటికి కనిపించేలా చేస్తాడు. ఎందుకంటే ఆయన మన ద్వారా వారిని ఆశీర్వదించాలని కోరుతూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రతిరోజు ఎవరో ఒకరిని ప్రోత్సహించండి. మీ మాటలు దేవుని ప్రేమను చూపించే సాధనం అవ్వాలి. మీ కుటుంబంలో, మీ సంఘములో, మీ స్నేహితులతో ఉన్న వారిని బలపరచండి. మీరు చెప్పే ఒక మంచి మాట ఎవరి జీవితాన్నైనా మార్చగలదు. దేవుడు మీ నోరును ఆశీర్వాదకరముగా చేయాలని కోరుకుంటున్నాడు. కాబట్టి విమర్శించకుండా ప్రేమతో బుద్ధి చెప్పండి. మీ మాటల ద్వారా యేసయ్య తన నామమును మహిమపరుచుకునుగాక. ప్రార్థన.
పరిశుద్ధుడవైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మేము ప్రతి దినము ఒకరికి ఒకరు బుద్ధి చెప్పుకోవాలని మీరు హెచ్చరికగా మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకై మీకు స్తోత్రాలు. ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి వారి జీవితాలలో వారు ఇతరులకు ఒక ప్రేరేపణ కలుగజేసేవారిగా, ఇతరులను బలపరిచేవారిగా, మీ ప్రేమ చేత బుద్ధి చెప్పి మీ మార్గంలో నడిపించగలిగే వారిగా ప్రతి ఒక్కరూ మార్చబడినట్లుగా మీ సహాయం దయచేయండి. మీ ఆత్మ చేత మమ్మల్ని నడిపించండి. మీ జ్ఞానమును మాకు అనుగ్రహించండి. మీ ప్రేమను మాత్రమే మేము ప్రత్యక్షపరిచి మా మాటల చేత ఇతరుల జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చబడినట్లుగా మీ సహాయమును మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. నీ మాటలు, నీ సలహాలు ఇతరుల జీవితానికి ఆశీర్వాదాన్ని కలుగు చేయునుగాక. ఈ వాక్యము మీకు ప్రేరణ కలిగిస్తే మీరు ప్రేమించే వారితో ఈ మాటలు షేర్ చేయండి. వారు కూడా ప్రతిరోజు దేవుని వాక్యముతో ఒకరిని ఒకరు బలపరుచుకుందురుగాక.